వసంత పంచమి వేళ బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి సన్నిధిలో ప్రభుత్వం ఏర్పాట్లపై నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఎమ్మెల్యే రామారావు పటేల్ ప్రభుత్వ వైఖరిపై మండిపడుతూ తమ పుణ్యక్షేత్రాన్ని తామే కాపాడుకుంటామని స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే పిలుపుతో ముధోల్ నియోజకవర్గం నుండి పెద్ద మొత్తంలో బీజేపీ కార్యకర్తలు బాసర అమ్మవారి క్షేత్రానికి చేరుకున్నారు. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం వరకు వారు విధుల్లో నిమగ్నమై ఘాట్ల వద్ద ఉన్న చెత్త చెదారాన్ని తొలగించారు. ఎమ్మెల్యే వారితో కలిసి పనిచేయడంతో పాటు అక్కడే మధ్యాహ్నం వరకు ఉండి కార్యకర్తలతో కలిసి ఘాట్ల వద్ద భోజనం చేశారు. ఎమ్మెల్యే పటేల్ స్వచ్ఛ భారత్ కు మద్దతుగా అనూష కన్స్ట్రక్షన్స్ ముందుకు వచ్చి పనులు చేపట్టింది. అదేవిధంగా ప్రభుత్వ యంత్రాంగంలో కదలిక రావడంతో ఆయా గ్రామాల పంచాయతీ కార్మికులు, బాసర పంచాయతీ కార్మికులు పారిశుద్ధ పనుల్లో నిమగ్నమయ్యారు. ఏది ఏమైనా ఎమ్మెల్యే రామారావు పటేల్ పిలుపునిచ్చిన స్వచ్ఛ భారత్తో బాసర గోదావరి ఘాట్లు శుభ్రమై నదీ తీరానికి కొత్త కళ వచ్చింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ మాట్లాడారు.
ఎమ్మెల్యే పిలుపు.
ఈరోజు వచ్చే వసంత పంచమి 3వ తారీఖు ఏదైతే ఘాట్లు రిపేర్ లేవు, ఘాట్లు స్వచ్ఛత లేదు, దానికోసం మా కార్యకర్తలు స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఘాట్ల కోసం స్వచ్ఛందంగా చేయడం జరుగుతుంది. 3వ తారీఖు రోజు అమ్మవారు పుట్టినరోజు పిల్లగాళ్ళు ఏదైతే 5 సంవత్సరాల పిల్లగాళ్ళు ఉంటారో వాళ్ళకు అక్షరాభ్యాసం కూడా చేస్తారు. ఆ అక్షరాభ్యాసం కోసం లక్షలాది జనం ఇక్కడ తల్లితోని బిడ్డలు కొడుకులు కూడా వస్తారు. వాళ్ళకు ఎటువంటి మన ఇబ్బంది కాదని ప్రభుత్వం తరఫున కానీ మా భారతీయ జనతా పార్టీ తరఫున కానీ అన్ని విధాలుగా సహకారం, ఘాట్ స్వచ్ఛత కూడా చేస్తున్నాము.
అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా బాసరకి పుణ్యస్నానాలు చేసి బాసర అమ్మవారి సన్నిధిలో తన 5 సంవత్సరాల పిల్లవాళ్లకు అక్షరాభ్యాసం చేయడానికి లక్షలాదిగా భక్తులు తరలి వచ్చే ఆనవాయితీగా ఉంది. అయితే ప్రభుత్వము పుష్కరాలప్పటి నుంచి ఘాట్లను శుభ్రపరచకపోవడం వల్ల ఇక్కడ చాలా అసౌకర్యంగా కలుగుతున్న సందర్భంగా ఎమ్మెల్యే గారు ఫస్ట్ ప్రభుత్వ యంత్రాంగానికి రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఘాట్లు శుభ్రంపరిచి వచ్చే భక్తులకు సౌకర్యవంతంగా తయారు చేయాలని. ప్రభుత్వం నుంచి స్పందన లేనందుకు బీజేపీ ఎమ్మెల్యే అయినటువంటి పవార్ రామారావు పటేల్ గారు పిలుపునిచ్చారు. ముధోల్ నియోజకవర్గంలోని బీజేపీ కార్యకర్తలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ స్వచ్ఛ భారత్ నిర్వహించి ఈ గోదావరి నది ఒడ్డున ఉన్నటువంటి ఘాట్లన్నింటినీ కూడా శుభ్రపరచవలసిందిగా ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు అందరూ ముధోల్ నియోజకవర్గంలోని బీజేపీ కార్యకర్తలు పెద్ద ఎత్తున వచ్చి ఈ ఘాట్లన్నింటినీ కూడా శుభ్రపరిచే కార్యక్రమం నిర్వహిస్తుంది. ఇప్పటికైనా మా ఎమ్మెల్యే గారు ఏదైతే విజ్ఞప్తి చేశారో ప్రభుత్వం కూడా తన తరఫున ఓ 2 నెలలకు 3 నెలలకు ఒకసారి ఈ ఘాట్లను
మరి వసంత పంచమి వేడుకలకు ఏర్పాట్లు 3 రోజులు అని చూస్తే ఏ ఉన్నతాధికారి కూడా పట్టించుకోలేదు. గత ప్రభుత్వం సిగ్గు శరం లేని ప్రభుత్వం అట్లా ఉండంటే ఇప్పుడున్న ప్రభుత్వం దానికి డబల్ రేటు ఉన్నది. అయ్యా, మీకు సిగ్గు శరం లేని ప్రభుత్వాలు ఉన్నాయి కాబట్టి మా గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు ఈరోజు ఆయన నిన్న పిలుపు మేరకు వందలాది మంది బీజేపీ సైనికులు వచ్చి ఈరోజు రేపు 3వ తారీఖు 2, 3 తారీఖు వసంత పంచమి వేడుకలకు మేము సర్వం సిందరం, మీతో శాత కాదు, సిగ్గు లేదు, శరం లేదు కాబట్టి మేము అందరం కలిసి మా పటేల్ గారు వారి రామన్న సైన్యంతో ఈరోజు అందరం మొత్తం ఫస్ట్ ఘాట్ నుండి సెకండ్ ఘాట్ వరకు మొత్తం క్లీన్ చేస్తున్నాం. మరి ఆయన ఒక్క పిలుపు దెబ్బకి ఈరోజు అధికారులు కదిలి వస్తున్నారు. అంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి అధికారులు ఎంత దిగజారిపోయిందో ఈ పాటికి అర్థమైపోయింది. మీతో శాత కాదు కాబట్టి మేము శాత చేసి చూపిస్తామని చెప్పి ఈరోజు మేము అందరం కలిసి తెలియజేస్తా ఉన్నాం.